మోహన్ బాబు గారు మోహన్ బాబు గారితో ఆయన కోపం అంటారు నాకు సరదాగా ఉండదు ఆయన కోపం కూడా నాకు నవ్వు కళాకారులు చాలా బాగా గౌరవిస్తారు ఆయన ఇప్పుడేదో నువ్వు వస్తావంటేనే నువ్వు అని ఒక పాట పెట్టారు చూసారా వాళ్ళందరూ తీసుకొని స్టేజ్ మీద పాడిస్తారు ఎక్కడో ఒక పాట వింటే ఒక పద్దెనిమిది ఫోన్ చేస్తారు ఫోన్ చేసి ఆవిడెవరు విజయనగరం మంగగారు అని ఆవిడ పాడితే ఆవిడ పద్యం తెప్పించుకొని మంచి లక్ష్మి గారు పంపిస్తే ఆవిడ పిలిపించి ఆవిడతో మాట్లాడి ఆవిడ సన్మానం చేసి కళాకారులు ఏదైనా పిలుస్తారండి ఎవరికీ తెలియదు ఆయన గురించి చాలా మంచి మంచి మనిషి మీరు అన్నట్టుగా భయపడతా ఉంటారు కదా మామూలుగా అందరు ఆయన చూసి అనుకుంటారు ఆయన ఉండొచ్చు కానీ చాలా అందంగా ఉన్నారు సార్ నిజంగా మీరు ఇంకోసారి ఇంటర్వ్యూసారి కాఫీ తాగుతారని మళ్ళీ ఏదో పడుతుంది సరే కాఫీ తాగుతా వద్దు ఇంటికెళ్ళి తాగుతాను చెప్తున్నాను ఇంటి దగ్గర అంటే భోజనం టైం కదా భోజనం పెడదాం కాఫీ ఆపేది వద్దమ్మా సాయంత్రం అయిపోద్ది అంటారా ఉంటుంది అంటారా మీరు ఇప్పుడు వస్తున్న వాళ్ళకి నటులు ఎవరైనా ఇండస్ట్రీ వద్దాం అనుకుంటే పిల్లలు ఇప్పుడు ఎక్కువగా తల్లిదండ్రులు మాకు ఆర్తిష్టవాదం అందరికీ ఉంటుంది జీలు వాళ్ళకి ఏం చెప్తారు క్వాలిఫికేషన్స్ నేను ఏం చెప్పు ఎందుకంటే నాకు ఎవరు చెప్పలేదు మీకు ఇప్పుడు చెప్పడం కాదు సార్ జనరల్గా వచ్చే వాళ్ళకి ఏ విధమైన మెసేజ్ ఒక సీనియర్ గా మీరు ఇలా ఉండాలి లేదా ఇప్పుడు ఒబిడియన్స్ ఉందా వచ్చిన వాళ్ళకి అసలు సీనియర్స్ అని గౌరవిస్తున్నారా అసలు ఎలా ఉండాలి ఒకటే చెప్తున్నాను జాగ్రత్తగా వినండి నేను ఏం చెప్పను చెప్పిన వాళ్ళు కరెక్ట్ మాట రమణ మహర్షి గారు అన్నట్టు జరగవలసింది జరిగే తీరుతుంది జరగకూడదు ఎంత ప్రయత్నం చేసినా జరగనే జరగదు